మరి ఒకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున 12వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రియతమ నాయకులు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి మరియు నిర్మలా జగ్గారెడ్డి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అంతేగాక కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను ఇన్ని రోజులు చేసిన సేవలకు గాను నాకు స్పందించి వారు వారి ఆశీస్సులతో నన్ను బలపరిచి నన్ను ముందుకు వెళ్ళమని వాళ్ళు కోరినారు. కాబట్టి ఇదే వీరి సహకారంతో నేను 12వ వార్డులోని గత 10 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఆ 10 సంవత్సరాలు ఎంత ప్రజలు, 12వ వార్డు ప్రజలు అయితే అనుభవించారో మౌలిక వసతులు లేక, అలాంటి వసతులు మొన్నటి దినాన మున్సిపల్ ద్వారా, హెచ్ఎండిఏ గ్రాంట్స్ ద్వారా కొన్ని పనులు ప్రారంభం చేసినాం. కాబట్టి ఆ పనులు కొన్ని ప్రారంభించినాము. అలాగే ప్రారంభించబోయే పనులను మరియు ఇంకా మిగతా ఇంకేవైతే శాంక్షన్ అయిన పనులను కూడా 12వ వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆ యొక్క కార్యక్రమం అన్నిటిని నేను విజయవంతం చేసి అన్ని నేను ముగిస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాక 12వ వార్డు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, గత 10 సంవత్సరాల్లో మనము ఏదైతే మనం కొదువ ఏవైతే చూసినామో, పనులు లేక, రోడ్స్ కానీ డ్రైన్స్ లేక గత 15 సంవత్సరాల నుంచి అక్కడ అనుభవిస్తున్నాము. కాబట్టి ఈసారి రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ పార్టీ తరఫున ఉన్న క్యాండిడేట్లకు మద్దతు తెలిపినట్టయితే ఈ యొక్క వార్డు పనులు నేను ఏవైతే చెప్పినానో శాంక్షన్ చేయించడే కాకుండా ప్రారంభించి వీటన్నిటికీ కృషి చేస్తానని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి 12 వార్డు ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నాను, అభివృద్ధి కోసం, అభివృద్ధి కోసం, నిత్యం అభివృద్ధి కోసం పాటుపడే నన్ను, నేను మీ జి ప్రవీణ్ కుమార్ గారిని 12వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీరు మీ అందరూ నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆశీర్వదించాలని కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వార్డుల మన యువకుడు ప్రవీణ్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఈ 12వ వార్డు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం చేసి, నిర్మలక్క జగ్గారెడ్డి అన్న ఆదేశాల మేరకు మన 12వ వార్డు నుంచి మన ప్రవీణ్ అన్న గారు నిలబడ్డాడు. మన ప్రవీణ్ డైనమిక్ యువకుడు, ఏ టైంలో అయినా కానీ మన దగ్గరకు వచ్చి పనిచేసే నాయకుడు. కాబట్టి మనం అందరం కలిసి కూడా మన ప్రవీణ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని 12వ వార్డు సభ్యులకు ప్రతి ఒక్కరికి అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మన 12వ వార్డులో మన ప్రవీణ్ని గెలిపించుకోవాలి. మనకు ఇంతవరకు అభివృద్ధి కాలేదు, ఏం కాలేదు. నిన్న మొన్న ఒక 11 లక్షలతోని మనకు ఒక డ్రైనేజ్ శాంక్షన్ అయింది. అది మన కాంగ్రెస్ పార్టీ వలన అయింది. ఇప్పుడు అధికార పార్టీ రోడ్డు వలన హెచ్ఎండిఏ నుంచి రోడ్డు కూడా, ఎందుకంటే మనకు మూడు నాలుగు రోడ్లు ఈ ఎలక్షన్ కోడ్ వలన ఆగిపోయినాయి. ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఆ రోడ్లు కూడా కంపల్సరీ అయిపోతాయి. కనుక ఇప్పుడు అందరు వస్తారు నాయకులు, నేను కాదని అంటలే, కానీ చూసి మన డైనమిక్ నాయకుడు మన ప్రవీణ్ గారిని గెలిపించుకుంటే అర్ధరాత్రి కూడా మనకు ఫోన్ కొడితే అందుబాటులో ఉంటాడు. అందు గురించి మన 12వ వార్డు ప్రజలకు నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మన అక్కలకు అన్నలకు మన ప్రవీణ్ గారిని గెలిపించుకోవాలని. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.